హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. శారీస్ వచ్చేసి టాజిల్స్ ఇలా ఇచ్చామండి, చాలా బాగున్నాయి. శారీలో బ్లౌజ్కి అయితే వర్క్ ఇవ్వలేదండి, ఆకు పట్టు తీసుకుని వర్క్ ఇచ్చాను. ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఇది కూడాను. డిజైన్స్ అన్నీ వాళ్ళే సెలెక్షన్ చేసుకున్నారండి. స్టిచ్చింగ్ కూడా మనమే చేయాలి. హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. దీనికి కూడా ట్యాజిల్స్ అండి. ట్యాజిల్స్ వచ్చేసి 300 నుంచి ఉంటాయండి. మీరు ఎవరైనా ఇలా వర్క్ డిజైన్స్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీ శారీస్ని బట్టి మంచి మంచి డిజైన్స్ చేసి పంపిస్తాం ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. Bye friends.